అయిపోయింది. నెర్రలు బారిన మాగాణం కథం. ఏం బాధ అవుతుంది రేవంత్ రెడ్డి గారు. ఇక చూడండి ముఖ్యమంత్రి గారు, మీకు అంటే ఏమో కోపం వస్తుంది, నిప్పుల మీద ఉప్పులెత్తే ఎంత చిట చిట అనిపిస్తుందో మీకు అట్లా అనిపిస్తుంది. ప్రాజెక్టులు నీళ్ళందక రైతుల తంటాలు, బావులలో పుడిక తీస్తే క్లేన్ల గిరాకీ. ఇక చూడు ఏమైపోయిందో చూసిల్లా తెలంగాణ ప్రజలారా, ఏటైపోయిందో చూసిర్రా, ఏం జరుగుతున్నదో చూడుర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎట్లున్నదో చూడుర్రి మీరే. ఇక చూడుర్రి, ఇంత దారుణమా, ఇంత ఘోరమా, ఒకసారి మీరే చూడాలి తెలంగాణ ప్రజలారా. చూడుర్రి, ఇక చూడు, చ రైతన్న కష్టాలు ఎంత ఘోరంగా ఉన్నాయో చూడుర్రి. ఈరోజు మళ్ళీ గదే ప్రభుత్వం వచ్చేసింది. పదేళ్ల నాటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం అయిపోయినాయి. ఈరోజు పదేళ్ళు నాటిన ఏం జరిగింది? బావులలో పుడక తీసుకున్న రైతులు కానీ, నారాయణపుర ఆయకట్టుకు నీటి కటకట కానీ, ఎల్లంపల్లి నీళ్లు రాక ఆరు మండలాల్లో ఇరవై ఏడు వేల ఎకరాల సాగు సంబంధించి ప్రశ్నార్థకంగా మారిపోయింది. అన్నదాతకు నీటి కష్టాలు మొదలైనవి. ప్రాజెక్టుల నీళ్లు రాక బావులలో భూగర్భ జలాలు ఇంకిపోవడంతో రైతు నానా అగచాట్లు పడుతున్నారు. బావులలో పూడిక తీసేందుకు మునుపటిలాగా క్రేన్లను ఆశ్రయిస్తున్నారు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కుర్మపల్లి నీళ్ల కష్టాలకు నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తుంది. ఇక్కడ భూగర్భ జలాలు ఎండిపోవడంతో రైతులు మళ్లీ భగీరథ ప్రయత్నాలు మొదలుపెట్టారు. కాంగ్రెస్ వాళ్ళ మాటలు విని బో బోర్లపడ్డం. ఇప్పుడున్న ఎమ్మెల్యే మా ఆ పల్లికి వచ్చి నీళ్లు ఇంత అని చెప్పి నమ్మి ఓట్లేస్తే ఎటు కాకుండా చేసిండు. నార్లకు ముంచిండు, రైతుల రైతు బంధు అన్నాడు, నాలుగు వేల పింఛనాడు, మొత్తం డూప్లికేటు చేసిండు. ఏ రాజ్యాన ఉంటాడో తెలియదు, ఫోన్ చేస్తే లావట్టడు. కాంగ్రెస్ మాటలు విని బోర్లపడ్డం. నారాయణపూర్ రిజర్వాయర్ నీళ్ళు ఎక్కడ పోయినాయో చెప్పాలి, రెండు మడులు వేసుకుంటే నీళ్లు లేక ఎండిపోయినాయని ముసలవ్వ చెప్తుంది. ఇక చూడుర్రి, ఎంత ఘోరం, ఎంత అన్యాయం అండి తెలంగాణ ప్రజలారా. ఈరోజు తెలంగాణలో ఇంతకంటే దారుణమైన పరిస్థితులు కూడా భవిష్యత్తులో కూడా వస్తాయి. మీరు ఓన్లీ ఇక్కడ వరకే అనుకుంటున్నారేమో కానీ రేపు రేపు ఇంకా భయంకరమైన పరిస్థితులు వస్తాయి. రానున్నది అసలే ఎండాకాలం. ఈ ఎండాకాలంలో అధిక ఏంది ఇక్కడ పూర్తి స్థాయిలో విద్యుత్ కానీ లేకపోతే ఇతరత్ర కానీ నీటి కానీ ఎక్కువ వినియోగం అవసరం ఉంటుంది. మీరు చూడండి, ఇంకా ఘోరంగా ఉంటుంది పరిస్థితి.